Cell Health reboot your body omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
అంటే ఒక్క అబ్డమినల్ స్కాన్ తోటి ఈ లోపల ఏదైనా ప్రాబ్లం ఉందా అమ్- ఈ అమ్మాయిలకి అనేది మనం ఎండోమెట్రియల్ అన్నారు కదా, దానికి సంబంధించి
స్కాన్ కూడా చెప్పలేము.
అవసరం. ఆ!
ఒక్కోసారి చాక్లెట్ సిస్ట్ ఉంటే స్కాన్లో తెలుస్తుంది, లేకపోతే కొన్ని బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి, blood for C A one twenty five అన్నది ఒకటి.
ఓకే. oh! ఓకే.
మే మెయిన్గా అనుమానం, మనకి ఎండోమెట్రియోసిస్ ఉందేమో అన్న అనుమానంతో కూడా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
ల్యాప్రోస్కోపీ చేయమనేవాళ్ళు ఇంత మునుపు. అయితే ల్యాప్రోస్కోపీ ఇన్వేజివ్ ప్రొసీజర్.
హ్మ్.
ఒకసారి ఆ అమ్మాయికి ల్యాప్రోస్కోపీ ఏంటంటే రేపు అందరూ క్వశ్చన్లు అడుగుతారు, ఎందుకైంది, ఏమైంది, ఏం జబ్బు ఉంది అని.
హ్మ్.
సో అది కాకుండానే మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది వీళ్ళకి.
ఓకే. ఇప్పుడు మెనోపాజ్ వస్తోంది అని అనే టైంకి దానికి ముందు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అవి చాలామంది బేర్ చేయలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొంచెం మెంటల్ స్ట్రెస్లోకి వెళ్ళిపోతున్నారు అని వింటున్నానండి. ఇది మీరేమంటారు మ్యామ్? మీ దగ్గరికి ఎలాంటి పేషెంట్స్ వస్తున్నారు యాక్చువల్లీ ఈ పాయింట్?
menopause symptoms అందరికీ ఉండవు, ట్వంటీ పర్సెంట్ విమెన్లో ఉండొచ్చు.
హ్మ్. Okay.
Eighty percent women go through menopause without a problem.
Okay.
Fortunately in India ఎందుకో మరి వెస్టర్న్ కంట్రీస్లో ఎక్కువ చూస్తాం అది, మరి ఇండియన్ సినారియోలో తక్కువే.
హ్మ్. ఓకే. హ్మ్.
మెనోపాజల్ సిమ్టమ్స్ అంటే ఈ హాట్ ఫ్లాషెస్, సడన్గా ముఖం ఆవిరి గమ్మినట్టు అవ్వటము, చెమటలు పట్టేయటము, అందరు పక్కన వాళ్ళు బాగానే ఉంటారు, మనకి ఫ్యాన్ ఏసీ పెంచండి, ఫ్యాన్ పెంచండి అంటుంటారు.
హ్మ్.
అది మెనోపాజల్ సిమ్టమ్స్. కొన్నిసార్లు ఏంటంటే నీరసం, ఏ పని చేయాలనిపించకపోవటం, తోచకపోవటం. నాకు ఫ్రెండ్ చెప్పింది, పొద్దున్నే కాఫీ పెట్టుకోవటం అంటే బ్రేక్ఫాస్ట్తో పాటు కాఫీ వన్ పార్ట్. ఇప్పుడు మెనోపాజ్ తర్వాత కాఫీ పెట్టాలంటే అబ్బా పొయ్యి మీద నీళ్లు పెట్టాలి, దాంట్లో డికాషన్ పోయాలి, ఇక్కడ పాలు కాయాలి, మళ్ళీ దాన్ని వడపోయాలి, పంచదార వేయాలి, అల్ అంత హెవీగా అనిపిస్తుంది అనమాట.
అంత హెవీగా కనపడతాం.
అంత చిన్న పని కూడా ఒక పనిని ఐదు పనులాగా అనుకోవటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత నిద్ర పట్టకపోవటము, ఇంకోటి చిరాకు, కోపము, ప్రతి దాని మీద చిరాకు, కోపం.
హ్మ్.
అదే సమయంలో పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యి కాలేజీలకు వెళ్ళిపోవటం, పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోవటంతో ఎంటీ నెస్ట్ సిండ్రోమ్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఒక రకమైన డిప్రెషను, హస్బెండ్ టైంకి ఇంటికి రాకపోయినా, సరిగా ఆయన రోజు మాట్లాడకపోయినా, ఎవరన్నా వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేయకపోయినా, అన్నదమ్ములు మాట్లాడకపోయినా అన్నిటికీ దుఃఖం వచ్చేస్తుంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు.
హ్మ్. <laughs>
ప్లస్ బాడీ ఇమేజ్లో మార్పులు వస్తాయి మెనోపాజ్ తర్వాత, స్కిన్ చేంజెస్ వస్తాయి, హెయిర్ గ్రేయింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో వాటి మీద ఒక రకమైన ఫీలింగు. సో ఇవన్నీ కలిసి మన ఇండియాలో మెనోపాజ్ వచ్చేటప్పటికి పాత రోజులు చెప్పేది ఏంటంటే మదర్ ఇన్ లా అయిపోయే ఒక హోదా, సో they feel ఒక కంబైన్డ్ ఫ్యామిలీ సిస్టమ్ ఉండేది, సో అంత ఉండేది కాదు అని.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వెస్ట్లో న్యూక్లియర్ ఫ్యామిలీస్, మనకు కూడా అదే వస్తుంది, న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్.
హ్మ్. అవును. అవును.
సో ఈ ఎంటీ నెస్ట్ సిండ్రోము, ఈ బాడీ ఇమేజ్ చేంజెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. సో ఇది physical loss of hormone,
హ్మ్. హ్మ్.
emotional loss of babies, I mean the family system, మూడోది ఫిజికల్
హ్మ్. ఓకే.
బాడీ చేంజెస్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. Hormonal, emotional, physical. So the more we give importance to them, more symptoms ఎక్కువైనట్టు ఉంటాయి.
అవును.
అయితే మెనోపాజ్ తర్వాత ఏంటంటే మన హెల్త్ థర్టీ ఫైవ్ ఇయర్స్కి పీక్లో ఉంటుంది, థర్టీ థర్టీ అప్పటి నుంచి డౌన్ హిల్లే.
హ్మ్. హ్మ్.
మెనోపాజ్ తర్వాత ఇంకా స్టీప్ డౌన్ హిల్ అవుతుంది.
ఓకే.
సో సడన్గా bones will become weaker, skin will become loose, then fat redistribute అవుతుంది, పొట్ట చుట్టూ ఫ్యాట్ వస్తుంది, ఒక రకమైన ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది మెనోపాజ్ అప్పుడు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎక్కువ హార్మోను ఓవరీస్లో వచ్చే ఈస్ట్రోజన్ ఆగిపోతుంది.
హ్మ్.
ఆగిపోయినప్పుడు ఈస్ట్రోజన్ బాడీకి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందంటే ఫ్యాట్లోంచి వస్తుంది.
ఓకే.
సో ఈ ఓవరీస్లో ఈస్ట్రోజన్ ఆగిపోయినా టెస్టోస్ట్రోన్ వస్తుంది.
ఓకే.
సో రీప్రొడక్టివ్ ఏజ్లో ఎంత టెస్టోస్ట్రోన్ వస్తుందో దా అంతా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అంతా వస్తుంది.
హ్మ్. అప్పుడు కూడా రిలీజ్ అవుతుంది. హ్మ్.
మెనోపాజ్లో కొంచెం తగ్గుతుంది కానీ వస్తుంది. వస్తే ఆ టెస్టోస్ట్రోన్ ఫ్యాట్లోకి వెళ్ళి ఈస్ట్రోన్ అని మారుతుంది.
ఓకే.
ఓవరీలో ప్రొడ్యూస్ అయ్యే ఈస్ట్రోజన్ ఏమో ఈస్ట్రడయాల్ అంటాం, అది కొంచెం పవర్ఫుల్ ఈస్ట్రోజన్.
హ్మ్.
వెరస్ ఈ స్కిన్లో ఫ్యాట్లో తయారయ్యేది ఈస్ట్రోన్ అంటాం, అది less powerful, but it is estrogen.
ఓకే. okay.
So menopause తర్వాత కొంచెం ఒళ్ళు వచ్చిన వాళ్ళు కొంచెం నేవళంగా ఉంటారు, ఎందుకంటే ఆ ఫ్యాట్లో ఈస్ట్రోజన్ వాళ్ళకి బాడీకి వస్తుంది అని.
okay. హ్మ్. హ్మ్. రైట్.
అదే సన్నగా పీలగా ఉన్నవాళ్ళు ముడతలు ఇంకా ముడతలు పడిపోయి ఇంకా ఏజ్డ్ కనపడతారు, Because వాళ్ళు ఫ్యాట్లో ఈస్ట్రోన్ ఫ్యాట్ లేదు, ఈస్ట్రోన్ కన్వర్షన్ తక్కువ ఉంటుంది.
ట్రూ. ఫ్యాట్ లేదు. హ్మ్.
తర్వాత అబ్డోమెన్ చుట్టూ ఫ్యాట్ వస్తుంది, ఎందుకంటే అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచితే ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల టెస్టోస్ట్రోన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు విమెన్ చాలా యాక్టివ్ ఉంటున్నారు, మెనోపాజ్ తర్వాత కూడా యాక్టివ్గా ఉంటే they need more estrogen, so they will produce little more testosterone, and if they are little fat they will produce estrogen from there, so they won't have menopausal symptoms.
అవును. అవును. Okay. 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 కానీ మీ దగ్గరికి ఈ మెనోపాజ్‌ని కొంచెం పోస్ట్‌పోన్ చేసే అవకాశాలేమైనా ఉన్నాయండి?
So అట్లా
చాలామంది అంటే అవునా?
హెచ్ఆర్టీ హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ ఉంది కొంతమందికి.
ఎన్
అంటే ఇప్పుడు హై బాగా menopause symptoms ఉన్నాయి, అసలు కూర్చోలేరు, నించోలేరు, రోజంతా విసుగ్గా అలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హార్మోన్ ఇవ్వచ్చు, ఈస్ట్రోజన్ బయట నుంచి ఇస్తాం.
హ్మ్. ఓకే.
అయితే అది ఎన్నాళ్ళు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, దానివల్ల పరిణామాలు ఏంటి అన్నది ఈ స్టడీస్, విమెన్స్ హెల్త్ స్టడీస్ అని అవన్నీ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళు ఈస్ట్రోజన్ వల్లే బ్రెస్ట్ క్యాన్సర్లు ఎక్కువ అవుతున్నాయి, ఎండోమెట్రియం క్యాన్సర్ ఎక్కువ అవుతున్నాయి, అది ఇదని భయపెట్టేశారు, హార్ట్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయని.
హ్మ్.
కానీ ఆ స్టడీ సరిగ్గా చేయలేదు.
ఓకే.
నా ఉద్దేశంలో estrogen is a elixir of life.
హ్మ్.
Estrogen ఉన్నంత వరకు స్త్రీకి ఆ యవనం దా వల్ల, that's because of estrogen.
అవును. అవును. Exactly.
ఎప్పుడైతే అది పోయిందో menopause వస్తుంది.
ట్రూ. అవును.
అయితే మనం లైఫ్ అంతా, జీవితం ఎన్నో సంవత్సరాలు బతకలేం కదా, బతికినన్నాళ్ళు క్వాలిటీ ఆఫ్ లైఫ్ కావాలనుకున్న వాళ్ళు ఈస్ట్రోజన్ తీసుకోవచ్చు.
అవును కదా! అవును. ట్రూ. ఓకే.
అయితే యూట్రస్ ఉందనుకోండి, his హిస్టరెక్టమీ చేయలేదు, యూట్రస్ ఉన్నప్పుడు మనం ఈస్ట్రోజన్ ఇస్తూ పోతే ఆ ఎండోమెట్రియం థిక్ అయ్యి ఎండోమెట్రియల్ క్యాన్సర్ రావచ్చు.
హ్మ్.
అది రాకుండా ప్రొజెస్ట్రోన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది యూట్రస్ ఉన్న స్త్రీలకి.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ప్రొజెస్ట్రోన్ ఇస్తామో progesterone is bad for the breast. So దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చు.
Oh!
సో యూట్రస్ తీసేసిన వాళ్ళకి అయితే ఒట్టి ఈస్ట్రోజన్ ఇచ్చినట్లయితే బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ ఎక్కువ లేదు.
రైట్. హ్మ్. ఆ!
ప్రొజెస్ట్రోన్ వల్ల కొలెస్ట్రాల్ కూడా పెరగచ్చు, పెరిగి దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
వెరస్ ఈస్ట్రోజన్ వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది.
హ్మ్.
So estrogen is actually good for the body.
Yeah!
కానీ అట్లా అని మనం ఎల్లకాలం ఇవ్వలేం.
అవును.
సో కొన్నాళ్ళు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్, ఇప్పుడు కొంతమంది నేను చెప్పాను ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్, ముప్పై ముప్పై ఐదేళ్లకే మెనోపాజులు వచ్చేస్తున్నాయి వాళ్ళకి.
అవును.
వాళ్ళకి కంపల్సరీ న్యాచురల్ menopause అంటే forty five fifty years age వచ్చే వరకు హార్మోన్స్ ఇస్తాం, ఇవ్వటం వల్ల మంచిది.
అవును.
సో యూట్రస్ ఉన్న వాళ్ళకి ఎండోమెట్రియంలో మిరీనా అని ఇప్పుడు ఓకే ఇంట్రాయూట్రైన్ సిస్టమ్ వచ్చింది, అది పెట్టి కూడా మనం ఈస్ట్రోజన్ ఇవ్వచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
సో అంటే ఇండివిజువలైజ్ చేయాలి, ఇది కామన్గా అందరికీ ఇచ్చే ట్రీట్మెంట్ కాదు. వాళ్ళకు ఉన్న సమస్య, వాళ్ళకున్న వాళ్ళ వర్క్ ఒత్తిడి, పని ఒత్తిడి, వాళ్ళు ఎలా తట్టుకోగలుగుతున్నారో లేదో దాన్ని బట్టి.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఆస్టియోపోరోసిస్ ఉందనుకోండి, వాళ్ళ ఇంట్లో హిప్ ఫ్రాక్చర్స్ అవుతున్నాయి, వంగిపోతున్నారు, స్పైన్ వంగిపోతుంది, ఇవన్నీ his history ఉన్న వాళ్ళకి estrogen is very good for bone health.
హ్మ్. అవును. హ్మ్. Okay.
వాళ్ళకి అదొక ట్రీట్మెంట్.
ట్రూ.
సో అలాంటి వాళ్ళకి ఇచ్చినందువల్ల మనం నష్టం కంటే లాభం ఎక్కువ.
అవును. అవును.
సో ఇలా అన్ని లాభ నష్టాలు బేరీజ్ వేసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్, వాళ్ళ అవసరాలను బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఇప్పటివరకు విమెన్ హెల్త్ ఇష్యూస్ మీద మాట్లాడి మాట్లాడి అలసిపోయి ఉంటారు. <laughs>